హాయ్ అండి, welcome to Smaran Joshi vlogs. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? చాలా రోజుల తర్వాత కదండి వీడియో చేయడం, అందుకే ఈరోజు మీకు ఒక మంచి స్నాక్ ఐటెం చూపించబోతున్నాను. స్నాక్ అయినా అనొచ్చు, బ్రేక్ఫాస్ట్లో కూడా చేసుకోవచ్చు అండి. ఇది చాలా హెల్తీ రెసిపీ, టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. దీనికి కావాల్సిందైతే ఫస్ట్ మనం అటుకులు తీసుకోవాలి. అది ఒకసారి నీట్గా కడిగేసుకొని అది మునిగే వరకు వాటర్ వేసుకొని నానబెట్టేసుకోవాలండి. ఇంకొక పక్కకేమో మనము స్టవ్ పైన గిన్నెలో వాటర్ వేసుకొని అది కొద్దిగా బాయిల్ అయినాక మనం నీట్గా కడుక్కున్న పాలకూర యాడ్ చేస్తున్నాను అందులో వాటర్లో. పాలకూర మనకి హెల్త్కి ఎంత మంచిదో అందరికీ తెలుసు కదండి. ఇందులో విటమిన్ ఏ, సి ఉంటుంది, మినరల్స్, ఐరన్ అండ్ కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇంకా అది కొద్దిగా బాయిల్ అవ్వగానే మనం మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని పేస్ట్ లాగా చేసేసుకోవాలండి. ఇక్కడ నేను ఉడకబెట్టిన ఆలు పొట్టు తీసేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది మనం మిక్సీకి వేసుకున్నది ఆలులో వేసుకొని మొత్తం స్మాష్ చేసేసుకోవాలి చేతితోటి. అటుకులు కూడా మన హెల్త్కి చాలా మంచిది కదండి. ఇది లో క్యాలరీస్ ఉంటుంది, అటుకులు క్యాలరీస్ ఎక్కువ ఉండదు. ఇంక ఇప్పుడు మనం నానబెట్టుకున్న అటుకులు కూడా అందులో వేసేసుకోవాలి. ఈ అటుకుల్లో కూడా మనకి విటమిన్, మినరల్స్, విటమిన్ బి ఉంటుంది. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, తురుముకున్న క్యారెట్, కొత్తిమీర, కొద్దిగా నువ్వులు, ఒక 2-3 స్పూన్స్ వరకు శనగపిండి యాడ్ చేస్తున్నానండి. ఇంక ఇవన్నీ కూడా మొత్తం ఒక చపాతీ పిండి ముద్దలాగా రెడీ చేసేసుకోవాలి. చేతికి అంటుకుంటే కొద్దిగా ఆయిల్ వేసుకొని పక్కకు ఉంచేసుకోవాలి. ఇంకా ప్యాన్ పైన ఆయిల్ వేసుకోవాలండి. మీరు ఇష్టం ఉంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, కానీ నేను కొద్దిగానే ఆయిల్ తీసుకున్నాను, లైట్గా వేసాను, డీప్ ఫ్రై కాకుండా. ఇంకా ఇది మనం ఏ షేప్లో అయినా చేసుకోవచ్చండి. నేనైతే ఇట్లా టిక్కీల్లాగా చేశాను.
Crispy palak tikki అండి. సూపర్ రెసిపీ, సూపర్ టేస్ట్ కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, కామెంట్లో చెప్పండి. చూసిన వాళ్ళంతా ఒక లైక్ వేసుకోవడం మటుకు మర్చిపోకండి. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. సాస్లో తింటే ఇంకా సూపర్గా ఉంది. దాంతో తినకున్నా కూడా అలాగే తినేసేయచ్చు, అంత బాగుంటుంది. ఇష్టం ఉంటే చట్నీలో కూడా అద్దుకోవచ్చండి. Thanks for watching.